పార్లమెంట్లో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లుకు సంబంధించి దేశవ్యాప్తంగా ముస్లింలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ బిల్లుకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో షేక్ అక్బర్ కాంగ్రెస్ నేత ఈ నిరసన కార్యక్రమానికి నేతృత్వం వహిస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమం, ఈ వక్ఫ్ బోర్డు వ్యతిరేక బిల్లు నిరసన కార్యక్రమానికి సంబంధించి వాళ్ళు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి రాబోయే రోజుల్లో వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోందనే అంశానికి సంబంధించి అక్బర్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ ఇప్పుడు చూద్దాం. నమస్కారం అక్బర్ గారు.
నమస్తే అండి.
అక్బర్ గారు, ఇప్పుడు మీరు కాంగ్రెస్ తరఫున హైదరాబాద్లో ఈ వక్ఫ్ బోర్డు భూములకి సంబంధించి పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందిన దానికి నిరసనగా ఒక ర్యాలీ చేద్దాం అనుకుంటున్నారు. పార్లమెంట్లో బిల్లు ఆమోదం పొందేసింది. ఇప్పుడు మీరు ఈ ర్యాలీ చేయడం వల్ల పార్లమెంట్లో రేస్ చేసినప్పుడే పట్టించుకొని బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఇప్పుడు ఈ విషయంలో పట్టించుకుని ఏదన్నా మార్పులు చేస్తుందన్న నమ్మకం ఉందా?
డెఫినెట్గా నమ్మకం ఉందండి. ఎందుకంటే మోదీ చెప్పిన ప్రతిదీ నిజమని జనాలు అనుకోవడం లేదు. అదే నిజమై ఉంటే గత పది సంవత్సరాలను తీసుకొచ్చినాయి చాలా వరకు, ఫర్ ఎగ్జాంపుల్ డిమానిటేషన్ తీసుకోండి, జిఎస్టీ తీసుకోండి, మన రైతుల మీద జరిగిన చట్టాలు తీసుకోండి, చాలా వరకు అపోజ్ చేసారు. దానివల్ల మోదీ గవర్నమెంట్ వెనక తీసుకోవాల్సిన అవసరం పడింది ఫోర్స్ఫుల్గా. ఇది కూడా ముస్లిమ్స్ మీద జరిగిన అటాక్, కాన్స్టిట్యూషన్ మీద జరిగిన అటాక్. ఇది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిమ్స్ కాదు, దాంతోపాటు మా హిందూ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా అపోజ్ చేస్తున్నారు. సో మెజారిటీ పీపుల్ అపోజ్ చేసినప్పుడు డెఫినెట్గా అలాంటి చట్టాలు ఏదున్నా కానీ, గవర్నమెంట్ ఏదున్నా కానీ దాన్ని వాపస్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు దీంట్లో మీరు పార్లమెంట్లో చూసారు, మెజారిటీ పీపుల్ ఆపోజ్ చేసారు. ఇన్ కేస్ ఆయన తీసుకున్న డిసిషన్ మంచిగా ఉన్నప్పుడు వందకు వంద శాతం దానికి యాక్సెప్ట్ చేయాలి కదా. మీకు ఉన్న ముస్లిం ఎంపీస్ ఎంతమంది, చాలా తక్కువ మంది ఉంటారు. బట్ మీరు బిల్లును ఆపోజ్ చేసిన వాళ్ళు మెజారిటీ పీపుల్ నాన్ ముస్లిమ్సే ఉన్నారు. అంటే దీనికి ఒక మినిమం రెఫరెన్స్ తీసుకున్నా కానీ ninety percent people are opposing to this bill.
ఈ బిల్లు ఒకవేళ వాళ్ళు ఆమోదించిన దాంట్లో వెనక్కి తగ్గము అంటే మీరు ఈ నిరసనని ఒకసారి చేసేసి ఆపేయడమే కదా, దానికి మించి మీరు కంటిన్యూ చేయడానికి ఏం ఆప్షన్ లేదు కదా.
ఇప్పుడు ఇది నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒకసారి మీకు అమెండ్మెంట్ జరిగింది, అది సాఫీగా జరుగుతుంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో మీరు యాక్ట్ తీసుకొచ్చారు. అంటే ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని అమెండ్మెంట్ చేశారు. చేయాల్సిన అవసరం ఏముంది? సరే మీరు చేసారు అనుకోండి, నెక్స్ట్ మళ్ళీ అమెండ్మెంట్ మార్పులు జరిగేంత వరకు మా పోరాటం ఉంటుంది. ఇప్పుడు మీరు తీసుకున్న ఏదైతే డిసిషన్ ఉందో అది ఫైనల్ డిసిషన్ ఏం కాదు కదా. ఈరోజు మీకు పవర్ ఉంది, మెజారిటీ ఉందని మీరు ఆ డిసిషన్ తీసుకున్నారు. మళ్ళీ మాకు అనుగుణమైన గవర్నమెంట్ వచ్చి పబ్లిక్ గురించి ఆలోచించేసి దీన్ని మార్పులు చేసేంత వరకు మా పోరాటం ఉంటుంది.
అంటే మోడీ గవర్నమెంట్ దిగిపోయి మళ్ళీ కొత్త ప్రభుత్వం ఏర్పడేంత వరకు మీరు ఈ నిరసన కొనసాగిస్తారా?
ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి two thousand twenty four five వరకు ఉన్నాము. ఎన్ని గవర్నమెంట్లు మారినాయి, ఎన్ని పార్టీలు మారినాయి, ఎంతమంది ప్రధానమంత్రులు మారారు. ఈ మోదీ అనేది పర్మనెంట్ కాదు, ఇంకో వంద సంవత్సరాలు మోదీ ఉండాడు కదా. వఫ్ అనేది ముస్లిం సంబంధించిన ప్రాపర్టీ, అంటే ఇది ఖాళీ ముస్లిం సంబంధించిన ప్రాపర్టీ కాదు. మత ముస్లిమ్స్లో ఉన్న కొంతమంది ధనికులు పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇది దేవునికి అప్పచెప్పిన విరాళం, అల్లా పేరు మీద ఇచ్చిన విరాళం ఇది.
విరాళం.
ఒకసారి ఇచ్చినారంటే అది ఓన్లీ అల్లాకు మాత్రమే చెందుతుంది. అది అమ్మడానికి కానీ కొనడానికి కానీ అవకాశం లేదు. అది ముస్లిం సంబంధించిన, ముస్లిం రిలీజియన్ సంబంధించిన ఒక వఫ్ అనేది ఒక బోర్డు. అది దాంట్లో గవర్నమెంట్కి ఏం సంబంధం లేదు. ఇప్పుడు మీకు యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ మీకు ప్రతి మతానికి సంబంధించిన ఏదైనా ఆర్గనైజేషన్స్ పెట్టుకోవచ్చు, వాళ్ళ మతానికి వాళ్ళ వెల్ఫేర్ గురించి ఏదైనా డెఫినెట్గా డొనేట్ చేసుకోవచ్చు. అలా ఎండోమెంట్స్ ఉన్నాయి. ఎండోమెంట్లో చాలా టెంపుల్స్ ఎండోమెంట్లు వచ్చేస్తాయి. అంటే టెంపుల్ వెల్ఫేర్ గురించి, టెంపుల్ మెయింటెనెన్స్ గురించి దాన్ని డెవలప్ చేయడానికి ఎండోమెంట్స్ ఉన్నాయి. అవి చాలా సాఫీగా నడుస్తూనే ఉన్నాయి. Same when comes to Waqf అనేది కూడా ఒక దానం చేసిన ల్యాండ్ ప్రాపర్టీస్ ఏవైతున్నాయో వాటిని సక్రమంగా నిర్వహించుకోవడానికి ఒక బోర్డు అనేది ఉంది. అది ఆ బాధ్యత తీసుకుంటుంది. సో దానిని మీరు మొత్తానికి తీసేసి అమెండ్మెంట్ చేసేసి బీజేపీకి అనుగుణంగా, ఆర్ఎస్ఎస్కి అనుగుణంగా మీరు మార్పులు చేస్తామంటే ముస్లిమ్స్ ఎలా ఒప్పుకుంటారండి?
ప్రధానంగా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఈ బిల్లు తీసుకురావడానికి ప్రధాన కారణం ఈ వక్ఫ్ బోర్డు బిల్లుని ఏదైతే వాళ్ళు కొత్తగా తీసుకొచ్చారో ఇప్పుడు ప్రతీదీ వక్ఫ్ బోర్డు భూమి అని చెప్పేసి వీళ్ళు క్లెయిమ్ చేసేస్తున్నారు. మిస్యూస్ అవుతుంది వక్ఫ్ బోర్డు అనేది, వాళ్ళు మిస్యూస్ చేస్తున్నారు కొంతమంది. ఫర్ ఎగ్జాంపుల్ పార్లమెంట్ భవనం ఉంది, అది కూడా వాళ్ళు వక్ఫ్ బోర్డు కిందకే చూపించేసుకుంటున్నారు అని చెప్పి పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడిన విషయాన్ని కూడా చూసారు సెంట్రల్ మినిస్టర్స్. మిస్యూస్ అవ్వడాన్ని కంట్రోల్ చేయడం తప్ప మీ దృష్టిలో?
ఇప్పుడు మిస్యూజ్ అయినప్పుడు డెఫినెట్గా కంట్రోల్ చేయొచ్చు. మీదే మీదే పవర్ ఉంది కదా, పది సంవత్సరాల నుంచి మీరే ఉన్నారు కదా. ఇక్కడ మిస్యూజ్ అయింది చూ చూపించండి, దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు కదా. దానికి ఇంత పెద్ద అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. వక్ఫ్ బోర్డ్ అనేది ఇంటర్నల్గా డెఫినెట్గా కొన్ని ఉంటాయి, కరెక్షన్స్ ఉండొచ్చు. ఆ కరెక్షన్స్ ఈ కరెక్షన్స్ ఉన్నాయి, ఈ కరెక్షన్స్ ఉన్నాయని మీరు డెఫినెట్గా చేసి పవర్ ఉంది కాబట్టి మీరు చేయొచ్చు. దానికి అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్గా ఏంటంటే ఇది బీజేపీ గవర్నమెంట్ ఆర్ఎస్ఎస్ కలిపి పడుతున్న కుట్ర తప్ప ఇది ఒక ముస్లిం సమాజానికో లేకపోతే ఎవరైనా ఆమ్ పబ్లిక్ ఉపయోగపడేటట్టు ఈ చట్టం లేదు. ఈ చట్టాన్ని హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం సమాజంతో పాటు అందరూ కూడా దీన్ని అపోజ్ చేస్తున్నారు. ఈ బిల్లును ఇమీడియట్గా మీరు వెనకకు తీసుకుంటేనే మంచిది.
వక్ఫ్ బోర్డు బిల్లులో అసలు ప్రధాన అబ్జెక్షన్ ఏంటి? వాళ్ళు ఒకటికి పదిసార్లు మేము క్లారిఫై చేయడానికి రెడీగా ఉన్నామని చెప్తున్నారు.
ఇప్పుడు అబ్జెక్షన్స్ అనేది ఆల్రెడీ ఒక ఫార్టీ ఫోర్ ప్లస్ అబ్జెక్షన్స్ ఏవైతున్నాయో మీరు కమిటీ ముందు పెట్టినారు, అందరు పార్టీలు కలిపి, ఆపోజిషన్ పార్టీలు అందరూ కలిపి మీకు ఈ చేంజెస్ చేయండి అని చెప్పారు. దాంట్లో ఒక్కటన్నా మీరు పాటించిరా? మెజారిటీ పీపుల్ చెప్పిన అడ్వైజ్ని మీరు తీసుకోలేకపోతున్నారు. మెజారిటీ పార్లమెంటరీన్స్ చెప్పిన అబ్జెక్షన్స్ మీరు తీసుకున్నప్పుడు దానికి మీకు వ్యాలిడిటీ ఏముంటుంది? జేపీసీని పెట్టిర్రు. జేపీసీలో ఎవరున్నారండి? మెజారిటీ బీజేపీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పిందే మీరు ఫాలో అవుతున్నారు తప్ప ఎవరైతే అపోజిషన్ పార్టీ నుంచి అలా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఈ అబ్జెక్షనబుల్గా ఉన్నాయి, దీన్ని మీరు చేంజ్ చేయండి అన్నప్పుడు దాంట్లో ఒకటన్నా చేంజ్ చేసిరా? చేంజ్ చేయనప్పుడు దానికి వ్యాలిడిటీ ఏముంటుంది? మీకు మెజారిటీ ఉంది పార్లమెంట్లో కాబట్టి బిల్ పాస్ చేసేసారు. అలా మీరు బిల్ పాస్ చేయగానే హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసినట్టు అవుతుందా? ఈరోజు మీకు మెజారిటీ ఉంది, రేపు ఉండకపోవచ్చు. మీరు గత రెండు రెండు ఎలక్షన్లు తీసుకున్నప్పుడు అంతకుముందు మూడు వందలు త్రీ హండ్రెడ్ ప్లస్ వచ్చినాయి, లాస్ట్ ఎలక్షన్లో త్రీ హండ్రెడ్ లోపు వచ్చేసినాయి, నెక్స్ట్ ఎలక్షన్ మొత్తం పోవచ్చు. అప్పుడు ఈ బిల్ అని ఉంటుందా? ఉండదు.
మీరు చెప్పారు చాలామంది అమెండ్మెంట్స్ చెప్పారు అని చెప్పి, ఎక్కడ మీకు ఈ బిల్లులో ఒక మీరు మాకు సెక్యూరిటీ లేదని ముస్లిమ్స్ ఫీల్ అయ్యే అంశాలు ఏమున్నాయి దీంట్లో?
చాలా ఉన్నాయి, బట్ మేజర్గా మీకు కొన్ని చెప్తాను నేను. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిమ్స్ సంబంధించిన ఈ వక్ఫ్ బోర్డు ఏదైతుందో దీంట్లో ముస్లిమ్స్ మాత్రమే ఉండాలి ఫస్ట్. ఎందుకంటే ఇలాంటి community, for example Hindu community సంబంధించిన ఎండోమెంట్ సంబంధించిన వాళ్ళు హిందూసే ఉండాలి, సిక్ సంబంధించిన దాంట్లో సిక్సే ఉండాలి, జైన్స్ సంబంధించిన వాళ్ళు జైన్స్ ఉండాలి, క్రిస్టియన్స్ సంబంధించిన వాళ్ళు క్రిస్టియన్స్ ఉండాలి. ఎందుకంటే the welfare of that particular community, welfare of that particular society. అలా కాకుండా మీరు నాన్ ముస్లిమ్స్ కూడా ఈ బోర్డులో పెట్టడం జరుగుతుంది, మీరు సీఈఓను కూడా నాన్ ముస్లిమ్స్ పెట్టడం జరుగుతుంది అని ఇలాంటి మీరు అమెండ్మెంట్స్ తీసుకురావడం వల్ల ఒక నాన్ ముస్లిం వచ్చేసి ముస్లిం సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన దాని మీద ఎలాంటి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎందుకు ఉంటుంది, ఉండదు. అది ఒక ఒక ప్రధానమైన అంశాల్లో ఒక అంశం. మీరు సర్వే చేయాలన్నప్పుడు సర్వే కమిషన్ ఉంటుంది. వక్ఫ్ బోర్డు సంబంధించిన సర్వే కమిషన్ ఏది ఉంటుందో ఇక్కడ ఎక్కడ భూములు ఉన్నాయి, ఏ రికార్డ్స్ ఉన్నాయని ఒక క్లారిటీ ఉంటుంది. దీన్ని కాకుండా మీరు థర్డ్ పార్టీకి అప్పచెప్పడం కూడా అదొక అబ్జెక్షనబుల్.
అంటే ఒక కలెక్టర్కి అప్పచెప్దాం అనుకుంటున్నారు వాళ్ళు.
ఒక కలెక్టర్ అప్పచెప్తామని అనుకుంటున్నారు. లీగల్ ప్రాపర్టీస్ ప్రాపర్టీకి సంబంధించి డెఫినెట్గా రెవెన్యూ సంబంధించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకోవచ్చు. గవర్నమెంట్ ల్యాండ్నే వేల ఎకరాలు లక్షల ఎకరాలు కబ్జాలు అవుతుంటే అక్కడ ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కాపాడనప్పుడు ఈ ముస్లిం సంబంధించిన దాన్ని ఒక కలెక్టర్ వచ్చి ఏం కాపాడగలుగుతాడు మీరు చెప్పండి? దీనికి సంబంధించిన అవగాహన ఉన్న ముస్లిం పెద్దలు ఉన్నప్పుడు వాళ్ళకు అవకాశం ఉంటుంది, దీన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ తప్పిదం జరగదు, అక్కడ తప్పిదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గత ముప్పై నలభై సంవత్సరాలు తీసుకుంటున్నప్పుడు ఎన్నో ఇలాంటి కబ్జాలు జరిగినాయి, ఎలాంటి ఇలాంటి అవంతరాలు చాలా జరిగినాయి గవర్నమెంట్ తరఫు నుంచి కూడా. అది ఓన్లీ ముస్లిం సంబంధించిన కమ్యూనిటీ పర్సనాలిటీ ఉన్నప్పుడు మాత్రమే దీనికి సరైన న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే వక్ఫ్ బోర్డులో ఎలాంటి తప్పులే జరగట్లేదని మీరు అనుకుంటున్నారా? అంటే వక్ఫ్ బోర్డు భూములు ఎవరు కబ్జా చేసి దాన్ని వాళ్ళు మిస్యూజ్ చేసుకుని మీరు ఇస్తున్నది ఒక పర్పస్ కోసం ఇస్తున్నారని చెప్పారు ముస్లిం పెద్దలు. కానీ దాన్ని కొంతమంది కబ్జా చేసేసుకుని దాన్ని అమ్మేసిన సందర్భాలు ఉన్నాయా లేదా?
చాలా ఉన్నాయి. మంచి క్వశ్చన్ అడిగారు, చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కబ్జా అయిపోయింది. ఇప్పుడు ఉన్న ల్యాండ్స్ చాలా తక్కువ ల్యాండ్స్ ఉన్నాయి. దీనికి ఒక చట్టం అంటే దీనికి ఏ విధంగా రెక్టిఫై చేస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ మోదీ గవర్నమెంట్కి, బీజేపీ గవర్నమెంట్కి ముస్లిమ్స్ గురించి ఏమైనా చేయాలనుకున్నప్పుడు ఎన్ని సంవత్సరాల్లో ఇంత ల్యాండ్ కబ్జా అయింది, ఇది వక్ఫ్ సంబంధించింది, దీన్ని మీకు ఇస్తున్నాము, మీ పేద ప్రజలకు మేము ఇది కబ్జా నుంచి కబ్జాకోరుల నుంచి విడిపించేసి పేద ప్రజలకు సం మేము అప్పచెప్తున్నామని అలాంటిది ఏమైనా తీసుకొని రావాలి. కానీ
అలా చేయడంలో భాగమే ఇది అంటున్నారు వాళ్ళు.
అలా చేయడంలో బాగా కాదు, ఉన్నదాన్ని దోసుకోవడంలో భాగం ఇది. ఉన్నదే థర్టీ పర్సెంట్. ఇప్పుడు ఆ ఉన్న థర్టీ పర్సెంట్ ఎలా లాక్కోవాలి అని బీజేపీ చూస్తుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీ మీరు అన్నట్టు ముస్లిమ్స్కి కరెక్ట్ న్యాయం చేయాలని అనుకున్నప్పుడు ఒక్క ఇన్సిడెంట్ చూపెట్టండి, ఒక ముస్లింకి ఈ విధంగా ఫేవర్ చేసిందని. ఎంతమంది ఎమ్మెల్యేస్కు టికెట్ ఇచ్చారు? ఫస్ట్ గెలవడం పక్క పెడదాం మనం, ఎంతమందికి టికెట్ ఇచ్చారు ముస్లిం ఎమ్మెల్యేస్కు, any state for that matter? ఎంతమంది ఎంపీస్కు టికెట్లు ఇచ్చారు? నేను గెలుపుకోవడం అడగలేను, టికెట్లు ఎంతమందికి ఇచ్చారు? ఒక్కరు కూడా ఇవ్వలేదు. సరే మీరు ఇవ్వలేదు, వాళ్ళు గెలవలేదు అనుకుందాం. ఇంకా మీ నియత్ బాగుంది, చలో ముస్లిమ్స్ బీజేపీ నుంచి గెలవరు, కానీ మా దగ్గర ఒక అవకాశం ఉంది, నామినేట్ పోస్ట్ ఇస్తాం. ఎంతమంది ఎమ్మెల్సీస్గా ఇచ్చారు చెప్పండి? రాజ్యసభ మెంబర్స్, అది మీ చేతిలో పనే కదా. మీకు ఇంతమంది ఎమ్మెల్యే సెలెక్ట్ అయి ఉన్నప్పుడు నామినేట్ పోస్టులు అనేది మీరు ఇవ్వచ్చు. ఎమ్మెల్యే కోట నుంచి నామినేట్ పోస్టులు ఇవ్వచ్చు, ఎంపీ కోట నుంచి మీరు నామినేట్ పోస్టులు ఇవ్వచ్చు. ఎంతమంది ముస్లిమ్స్కి మీరు నామినేట్ పోస్ట్ ఇచ్చారు? ఎంతమంది మినిస్టర్ మీ దాంట్లో ఉన్నారు? ఒక్క మినిస్టర్ చూపించండి. ఇంతకుముందు అబ్బార్ నాకు ఆయన ముక్తార్ అబ్బాస్ అనేది ఉన్నాడు, ఆయన ఇప్పుడు ఉన్నాడా? ఇంకోరు ఉన్నారా? అంటే మీ ఎంటైర్ ఇండియాలో ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎంపీ లేడు, ఒక రాజ్యసభ లేడు, ఒక ఎంపీ ఎమ్మెల్సీ లేడు. అలాంటి బీజేపీ ముస్లిమ్స్కి ఏదో మేము ఘనకార్యం చేస్తాము, ముస్లింకి ఎంపవర్మెంట్ చేస్తాము, ముస్లింని బాగుపరుస్తామంటే ఎవరు నమ్ముతారు చెప్పండి? నా ప్లేస్లో మీరు ఉంటే నమ్ముతారా? నమ్మరు. ముందు మీరు ఇది ఇవి చేయండి, నేను ఇది చేసిన ముస్లిమ్స్కి ఇది చేసిన తర్వాత ఇది కూడా చేస్తున్నా అంటే పబ్లిక్ నమ్మడానికి అవకాశం ఉంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ముస్లిమ్స్,
మేము దగ్గరికి తీసుకుందాం అనుకుంటున్నాం కానీ ముస్లిమ్సే రావట్లేదు అనేది వాళ్ళ వాదన.
అరే మీరు దగ్గర దగ్గర తీసుకోవాలనుకున్నప్పుడు ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం వెళ్తే డెఫినెట్గా వస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇది దగ్గర తీసుకున్న పద్ధత, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏమంటున్నారు, మీకు మీకు ఒక అడ్వైజర్ లాగా మీ బోర్డుకు ఒక నాన్ ముస్లిం పెడతా నాన్ ముస్లిం పెడతా ఒక హిందువుని పెడతా అంటున్నారు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ సమస్య ఉంది, మీకు తెలుసు ముస్లిమ్స్ బీజేపీకి ఓట్లు వేస్తలేరు. నేను ఒక సొల్యూషన్ ఇస్తాను మీకు, బీ ఆర్ఎస్ఎస్కు ముస్లిమ్స్ ఎలా దగ్గర కావాలి దానికి సంబంధించి నేను అడ్వైజ్ ఇస్తాను. నా నన్ను మీరు అడ్వైజర్ పెట్టుకోండి. పెట్టుకోగలుగుతారా?
మీరు చేసేది కూడా అట్లే ఉంది. ముస్లిం సంబంధించిన దాన్ని తీసుకొచ్చి నేను మా ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్ని మీకు అడ్వైజర్గా పెడతా పోయి మీకు చాలా ఉపయోగపడుతుంది, ముస్లిం సమాజానికి బాగా ఉపయోగపడుతుంది అనే అడ్వైజ్ లాగా మీరు చేసే అడ్వైజ్ ఉంది. మీరు చెప్పండి ఇప్పుడు ఇది ఒప్పుకుంటారా? నేను చెప్పింది ఒప్పుకుంటారా?
అంటే అలాంటి ఉద్దేశం ఉందంటారా? ఇప్పుడు బీజేపీకి హిడెన్ అజెండా ఉందంటారు.
హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకి హిడెన్ అజెండా ఉంది కాబట్టి step by step step by step వాళ్ళు ముస్లిం కమ్యూనిటీని ఎంత వీక్ చేయాలి. ఆల్రెడీ వీక్ ఉన్న కమ్యూనిటీ అది, ఇంకా నువ్వు వీక్ చేసేది ఏముంది? ఉన్న చిన్న చిన్న ల్యాండ్స్ వర్క్ సంబంధించినది ఒక మంచి ఉద్దేశంతో ఇచ్చిన ల్యాండ్స్ కూడా మీరు లాక్కోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మీరు ముస్లిమ్స్కి మంచి చేయాలనే ఉద్దేశము ఉందని అనుకు అనుకుంటేనే ఆశాస్ప ఆశాస్పదం అది.
వాళ్ళు అంటున్నది ఏంటంటే నిజంగానే వీళ్ళు మాకు హిడెన్ అజెండా ఉంది అనుకుందాం, పబ్లిక్లోకి వెళ్దాం, మేము చేసింది కరెక్టా కాదా పబ్లిక్లోకి వెళ్ళి తేల్చుకుందాం, కాంగ్రెస్ వాళ్ళని వెళ్ళమంటే మేము వెళ్తాం, జనాలు ఏం చెప్తే అది విందాం అనేటట్టు వాళ్ళు అంటున్నారు. మీరేమంటారు?
ఇప్పుడు జనాలు మొత్తం దేశం మొత్తం మీద హెజిటేషన్ చేస్తుంటే జనాలు ఒప్పుకున్నట్టు అది దేశం మొత్తం మీద హెజిటేషన్ చేస్తున్నట్టు ఒప్పుకున్నట్టు కదా. ముస్లిమ్స్తో పాటు హిందూస్ అన్ని సమాజాల్లో ఎవరైతే ఉన్నారో సమాజంలో ప్రతి ఒక్కరు దాన్ని అపోజ్ చేస్తున్నప్పుడు, పబ్లిక్ అపోజ్ చేసినప్పుడు ఇంకా నువ్వు దానికి నువ్వు ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నట్టు అది?
ఇంతకుముందు త్రిబుల్ తలాక్ బిల్లో కూడా ఇలాగే గొడవ చేశారు, కానీ మాకే కదా జనాలు మళ్ళీ రూలింగ్లోకి తీసుకొచ్చారు, కాంగ్రెస్కి ఏమి ఇవ్వలేదు కదా అని చెప్పేది వాళ్ళ ఒక వాదన.
ఇప్పుడు త్రిపుల్ తలాక్ వల్ల ఎంతమంది ముస్లిమ్స్కి ఉపయోగపడ్డది మీరు డేటా తీయండి. అది మోదీ గవర్నమెంట్ ఒక సెంటిమెంట్స్ని పట్టుకొని రాజకీయ లబ్ధి పొందుతుంది తప్ప ఎవ్వరికి ఎలాంటి లాభం జరగలేదు. నా హిందూ సోదరుని అడుగుతున్నాను, మీ త్రిపుల్ తలాక్ వల్ల మీకు ఎలాంటి ఉపయోగపడ్డది? మీ పిల్లలకి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? మీ పిల్లలకి ఎంతమంది చదువులో రాయితీలు వచ్చినాయి? మీ హాస్పిటల్స్కు ఎన్ని కొత్త హాస్పిటల్స్ వచ్చినాయి? ఏమైనా వచ్చినాయా? ఒక సమస్య ఒకటి, దాన్ని డైవర్ట్ చేయడానికి ముస్లింని తీసుకొచ్చి ముందలు పెట్టేసి హిందూ సమాజానికి ఏదో మేము ఉద్ధరిస్తున్నాము, మేదో మేము ఉన్నాం కాబట్టి బీజేపీ ఉంది కాబట్టి హిందూస్ బతుకున్నారు, అసలు బీజేపీ లేకపోతే అసలు హిందూ హిందూస్ లేరు అనేటట్టు బీజేపీ చేస్తున్న కుట్ర ఇది. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి హిందూకు మోసం చేస్తుంది. మెజారిటీని మోసం చేస్తూ ఎలక్షన్స్లో లాభ పొందుతూ బీజేపీ ఉపయోగ బీజేపీ పార్టీకి ఉపయోగపడుతుంది తప్ప సామాన్య హిందూకి ఎవరికి ఉపయోగపడట్లేదు. ఇది అందరూ రియలైజ్ కావాలి. బీజేపీ హిందూ సమాజం వాళ్ళ డెవలప్మెంట్ అడగకుండా, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ అడగకుండా, వాళ్ళ గ్రోత్ని అడగకుండా ఒక సమస్యను తీసుకొచ్చి, లేని అవసరం లేని మత సమస్యను తీసుకొచ్చి ముందల పెట్టేసేసి దాన్ని చూపెట్టుకుంటూ డెవలప్మెంట్ని అసలు ఏం చేయకుండా, క్వశ్చన్ చేయకుండా చేస్తుంది.
ఇప్పుడు పార్లమెంట్లో మీతో పాటు ఎంఐఎం కూడా ఈ ఇష్యూని రేస్ చేసింది. ఎంఐఎం అనేది హైదరాబాద్ వరకు చూసామంటే మనం అది ఒక ప్రధానమైన ఒక ముస్లిం కమ్యూనిటీకి వాళ్ళే ఒక మొత్తం పేటెంట్ తీసుకున్నట్టు వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆ ఇష్యూని రేస్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఏంటి వ్యాక్యూమ్ లేదు కదా, మళ్ళీ మీరు ఆ విషయాన్ని తీసుకుని వెళ్తే జనాల్లో ఎవరికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం లాంటిది, గుర్తుపెట్టుకోండి. దేశాల్లో మెజారిటీ టైమ్స్ ప్రధానమంత్రులు ఉన్నది కాంగ్రెస్ పార్టీ.
ఒక చిన్న పార్టీ, ఒక్క ఎంపీ ఉన్న పార్టీ దేశం మొత్తం మీద ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతా? చేయలేదు. అది ఒక సముద్రంలో చిన్న పిల్ల కాలువ లాంటిది. సో ఒక ఎంపీతో జరిగేది. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఆపోజ్ చేసిన దాంట్లో ఎంతమంది ఉన్నారు? ఎంఐఎం ఒకటే కదా, మిగతా మొత్తం రెండు వందల చిల్లర మందిలో మొత్తం నాన్ ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్నారు కదా. అది కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ అలయన్స్ నుంచి ఉన్నారు కదా. అంటే ఒక ఇష్యూని యాక్సెప్ట్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలన్నా కానీ మెజారిటీ సపోర్ట్ అవసరము. కాంగ్రెస్ అనేది ఒక మెజారిటీ, కాంగ్రెస్ అనేది ఒక సముద్రం లాంటిది. దీన్ని ఎవరైనా రిఫరెన్స్గా తీసుకోవడం తప్ప, దీంట్లో ఒక భాగం కావడం తప్ప, దాన్ని డామినేట్ చేయడము, దానికి ఏదో చేస్తేనే ఒక అంటే అనుకోవడం కూడా వేస్ట్ దాన్ని. సో ముస్లిం సమాజం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ముస్లిం సమాజానికి హండ్రెడ్ పర్సెంట్ అండగా ఉండు ఉంటూ సపోర్ట్ చేసే పార్టీని హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ చేస్తాను నేను.
ఇప్పుడు ఈ వక్ఫ్ బోర్డు బిల్లు ఏదైతే వీళ్ళు పార్లమెంట్లో ఆమోదించారో దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్తామని చెప్పి మీ కాంగ్రెస్ లీడర్షిప్ చెప్తోంది. సుప్రీంకోర్టులో మీకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉందా?
న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉందండి. ఇప్పుడు పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు. న్యాయస్థానం అనేది డెఫినెట్గా నెక్స్ట్ ఉన్న ఆప్షన్స్ న్యాయస్థానమే. ఇక్కడ వీళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి ఇక్కడ బిల్లు అనేది యాక్సెప్ట్ చేయించుకున్నారు. బట్ సుప్రీంకోర్టులో డెఫినెట్గా ఏది మంచి ఏది చెడు అనేది డెఫినెట్గా సుప్రీంకోర్టు అనేది final authority, definitely will accept. దానితో పాటు ప్రతి ఒక్కరికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి ప్రతి మనిషికి, భారతీయ పౌరుడికి, ప్రతి ఇండియన్స్కి ఇచ్చిన పెద్ద ఆయుధం అది. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ ప్రకారము మాకున్న రైట్ ప్రొటెస్ట్ చేసేది. దాని ప్రొటెస్ట్ ఈరోజు మొదలైన ప్రొటెస్ట్ ఆ బిల్లు చేంజ్ అయినంత వరకు నడుస్తూనే ఉంటుంది. అది రాజ్యాంగం మాకు కల్పించిన హక్కు, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ వాడుకుంటాం.
ఇప్పుడు అమిత్ షా ఏమని చెప్తున్నారు? వీళ్ళకి అనవసరమైన అపోహలు వస్తున్నాయి, నేను అష్యూరెన్స్ ఇస్తున్నా, మా మోడీ అష్యూరెన్స్ ఇస్తున్నారు, ముస్లింలు దాంట్లో బోర్డులో ఎలాంటి వక్ఫ్ బోర్డులో ఎలాంటి చేంజెస్ ఉండవు, ముస్లిమ్సే ఉంటారు. కొన్ని వాళ్ళని వాళ్ళకి సంబంధించిన తప్పులు జరగకుండా ఉండడానికి కావాల్సిన వ్యవస్థను మేము ఏర్పాటు చేస్తామంటే వాళ్ళు ఎందుకు భయపడుతున్నారు తప్పులు సరి చేయడాలంటే?
దొంగే దొంగ దొంగ అన్నట్టుంది దీంట్లో. ఇప్పుడు అమిత్ షా ఆయన కరెక్ట్ ఉండి ఉంటే, ఆయన అష్యూరెన్స్ మీద పనులు జరుగుంటే మణిపూర్లో ఏం జరుగుతుందండి? మణిపూర్కి ఎందుకు అష్యూరెన్స్ ఇవ్వలేకపోతున్నారు? అక్కడ మారణహోమం ఎందుకు జరుగుతుంది? అది కూడా భారతదేశంలో ఒక పార్టీ కదా. మీ అష్యూరెన్స్తో అక్కడ మొత్తం గొడవలు ఆగిపోయి మంచి జరగాలి కదా, జరుగుతుందా? వక్ఫ్ బోర్డ్ అనేది కూడా పెద్ద సమస్య, మొత్తం మెజారిటీ ముస్లిం సంబంధించిన సమస్య. దేశం మొత్తం మీద ఇలాంటి జరుగుతున్నప్పుడు నువ్వు ఇచ్చే అష్యూరెన్స్ పబ్లిక్ యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తున్నారా? చేయట్లేదు. నువ్వు ముస్లిమ్స్కి ఏం చేసినప్పటి వరకు, ఏం చేస్తున్నావు, ఏం చేయబోతున్నావు అనేది అష్యూరెన్స్ ఎలా ఉంటుంది? నువ్వు చేసిన పనిని బట్టి ఉంటుంది. ఇంతవరకు ముస్లిమ్స్ నువ్వు ఏం చేయలేవు. ఎలా అష్యూరెన్స్ ఇస్తే నీ అష్యూరెన్స్ని యాక్సెప్ట్ చేస్తారు ముస్లిం సమాజం అనేది? ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఆర్ఎస్ఎస్ ఉంది, దానికి నేను చలో బై ముస్లిం సమాజం నుంచి మీకు అందరికీ నేను ముస్లిం సమాజం మీతో పాటు ఉండేటట్టు నేను చేస్తానని నేను అష్యూరెన్స్ ఇస్తే అవుతుంది ఆర్ఎస్ఎస్కి? బీజేపీ, అమిత్ షా, మోడీ ముస్లిమ్స్కి ఇచ్చే అష్యూరెన్స్ ఆ విధంగా ఉంది.
సో ఇప్పుడు మిమ్మల్ని ఒప్పించాలంటే, నమ్మించాలంటే ఏం చేయాలంటారు? ఇప్పుడు
ఇప్పుడు మేము అనుకున్న ఏదైతే అబ్జెక్షనబుల్ పాయింట్స్ ఉన్నాయో వాటి ఇమీడియట్గా చేంజ్ చేయాలి. ఫస్ట్ ప్రయారిటీ ఆ బిల్లును వాపస్ తీసుకోవాలి. ఏదైతే మీరు అమెండ్మెంట్ యాక్ట్ యాక్ట్గా చేసిరో దాన్ని ఇమీడియట్గా వాపస్ తీసుకోవాలి. అప్పుడు మేము నమ్ముతాం, ఎస్ మెజారిటీ ముస్లిమ్స్ దీన్ని అపోజ్ చేస్తున్నారు కాబట్టి బీజేపీ అర్థం చేసుకొని ముస్లిం పక్షాన వాళ్ళకు అనుగుణంగా ఉండేటట్టు ఉంటుంది అని మేము నమ్ముతాం. దాని తర్వాత మీరు ఇచ్చే అడ్వైస్ మేము తీసుకుంటాం.
ప్రధానంగా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఈ వక్ఫ్ బోర్డ్ భూములు అయితే ఓకే, మీ ప్రాపర్టీని మీరు కాపాడుకోవడంలో తప్పులేదు, కానీ పక్కన ప్రాపర్టీస్ని కూడా మీ వైపు లాగేసుకుని ఇది కూడా వక్ఫ్ బోర్డ్ భూమి అంటున్నారు కొంతమంది. అలా మిస్యూస్ అవుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దాంట్లో ముస్లింలు ఆ ట్రాప్లో పడిపోతున్నారు కొంతమంది సంఘ వ్యతిరేకులు చేస్తున్న పనులకి.
అది అలాంటి అలాంటి అలాంటిది ఎవరు చేసినా తప్పే. దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం మీరు ఫాలో కావాలి. అంతే తప్ప ఒక రీజన్ చూపెట్టేసి ఎంటైర్ ముస్లిం సంబంధించిన వక్ఫ్ బోర్డులను తీసుకొచ్చి మీరు ఏదో విధంగా దాన్ని కబ్జా చేసుకోవడానికి, దాన్ని మిస్యూజ్ చేయడానికి మీరు కుట్ర పంతే ముస్లిం సమాజం అనేది యాక్సెప్ట్ చేయదు, చేయబోదు.
ఇప్పుడు ముస్లింలకు సంబంధించి మీరు చెప్తున్నారు, ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ భూములకు సంబంధించి హైదరాబాద్లో పెద్ద ఎత్తున ర్యాలీ, నిరసన తెలు తెలియజేస్తామని చెప్పి చెప్తున్నారు. అది బిల్లు పాస్ అయిపోయింది, కానీ ఇప్పుడు మీరు పెడుతున్నారంటే ఈ Hyderabad central university issue, land issue వచ్చింది, దాని నుంచి డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ కోసమే మీరు ఈ రకంగా చేస్తున్నారు అనే ఒక విమర్శ కూడా వస్తుంది.
ఏమంటే ఇప్పుడు మీకు తెలుసు హెచ్యు ఇష్యూ అనేది అది ప్రభుత్వ భూమి వేరే వాళ్ళ చేతిలో ఉండి కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ ఫైట్ చేసేసి సుప్రీంకోర్టులో దాన్ని గెలిచి గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ విజయం.
హైకోర్టులో గెలిచింది.
హైకోర్టులో గెలిచి మీకు కా మనకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో వచ్చేసింది. వచ్చేసిన తర్వాత గవర్నమెంట్కు వెల్ఫేర్ ఆఫ్ the సొసైటీకి ఏ విధంగా చేయాలని ఆలోచన చేస్తుంది. దాన్ని పక్కకు పెట్టేసి ఒక సక్సెస్ని పక్కకు పెట్టేసేసి ఆ భూమి ఎక్కడో ఆక్రమణకు గురైంది, ఆక్రమణకు గురైన భూమిని తీసుకొచ్చి గవర్నమెంట్కు ఒప్పజెప్పగలిగినాం. దీన్ని బీజేపీ, బీఆర్ఎస్ ఎస్పెషల్గా కుట్ర పన్ని దేశం మొత్తం మీద వక్ఫ్ ఇష్యూ నడుస్తుంది, దీని మీద పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. ఈ టాపిక్ని డైవర్ట్ చేయడానికి బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కుట్ర పన్నాయి. ఈ ఇష్యూని డైల్యూట్ చేయడానికి వాళ్ళు హైలైట్ అవుతున్నారు. వాళ్ళు బీసీకి చెప్పాలంటే బీజేపీ, బీఆర్ఎస్ అనేది ఇలాంటి కుట్రలో, కబ్జాలో వాళ్ళు భాగస్వాములు.
చివరిగా ఇప్పుడు మీరు ఈ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నారు కదా పదమూడో తారీఖు, దాంట్లో అసలు ప్రధాన అజెండా ఏంటి? దీంట్లో అసలు వీళ్ళు వీళ్ళు మీరు దీని ద్వారా ఎలాంటి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు సెంట్రల్ గవర్నమెంట్?
తెలంగాణ ప్రజలందరికీ నా రిక్వెస్ట్, ఇది ఒక ముస్లిం సమస్యలాగా చూడకండి దీన్ని. బీజేపీ తీసుకొచ్చిన ఒక సామాన్యుడి మీద ఒక అస్త్రం ప్రయోగించింది. కాన్స్టిట్యూషన్ని గౌరవించకుండా కాన్స్టిట్యూషన్ కల్పించిన హక్కును కాలరాస్తూ బీజేపీ తీసుకొచ్చిన చట్టాన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకించాల్సిందే. దాంట్లో భాగంగా ముస్లిం కమ్యూనిటీస్ నుంచి మేము ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కలిపి ట్యాంక్ బండ్ రేపు ట్యాంక్ బండ్ కాడికి వెళ్ళి మా పెద్ద నిరసన తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరికి మా అప్పీల్, దీన్ని ఒక ఒక మతానికి సంబంధించిన ప్రాబ్లము, ఒక కమ్యూనిటీకి సంబంధించిన ప్రాబ్లం మీరు ఆలోచించకండి.
ఆ ప్రోగ్రామ్ ఏంటంటే పేరేంటి?
వక్ఫ్ బచావ్ మార్చ్, మోదీ తీసుకొచ్చిన నల్ల చట్టాలు ఏవైతున్నాయో దాంట్లో భాగంగా వక్ఫ్ కూడా అమెండ్మెంట్ చేసి దాన్ని యాక్ట్ చేయడం జరిగింది. దీన్ని నిరసన తెలుపుతూ దీనికి అగనెస్ట్ అగనెస్ట్గా ట్యాంక్ బండ్ పైన రేపు మూడు గంటల నుంచి three o'clock to seven o'clock పెద్దన పెద్ద ఎత్తున స్టేట్ లెవెల్లో అన్ని కమ్యూనిటీస్ వస్తున్నాయి, పెద్ద ఎత్తున నిరసన గాలు తెలుపుతున్నాయి. మీరందరూ దీన్ని పార్టిసిపేట్ చేయండి. ఈ వక్ఫ్ బచావ్ మార్చ్ని చీఫ్ గెస్ట్గా ఇమ్రాన్ మసూద్ గారు, మా ఎంపీ ఇమ్రాన్ మసూద్ గారు ఢిల్లీ నుంచి రావడం జరుగుతుంది, పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న అందరు సీనియర్ లీడర్స్, మన పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, మా కాంగ్రెస్ లీడర్స్ అందరూ కూడా, చైర్మన్స్ అందరూ కూడా దీంట్లో పా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాటితో పాటు దళిత సంఘాలు, ఎస్సీ సంఘాలు, ఎస్టీ సంఘాలు, ఓబీసీ సంఘాలు, ఎన్జిఓస్ అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, రేపు జరగబోయే ఈ పెద్ద కార్యక్రమాన్ని మీరందరూ ఘన విజయం చేయండి, సక్సెస్ చేయండి. డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి పోరాటే పోరాడే హక్కు ఉంటుంది. ఎలాంటి అంటే ఇబ్బందికరంగా ఉండే ఎలాంటి చట్టాలు తీసుకొచ్చినా కానీ దాని మీద పోరాడే అధికారము ప్రతి మానవుడికి, ప్రతి భారతీయుడికి ఉంది. ఆ విధంగా మనం పోరాడుతున్నాం.
Okay, thank you.
Thank you very much.
ఇది అక్బర్ గారి వాదన. చూస్తూనే ఉండండి Raj News.